Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
జగిత్యాల పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతి ఆదివారం నివాళుల కార్యక్రమం జరుగుతోంది. ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు ఐలన్ శ్రీనివాసరావు గారు పూలమాల వేసి నివాళులర్పించారు. అవకాశ సమానత్వం, కుల వివక్ష నిర్మూలన, చిన్న రాష్ట్రాల ఏర్పాటు వంటి అంశాల్లో అంబేద్కర్ గారి ఆలోచనలు, రాజ్యాంగంలో చేసిన మార్పులను గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కూడా ఆర్టికల్ 3 ద్వారా సాధ్యమైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నల్లశ్యామ్ గారు ప్రతి ఆదివారం నిర్వహిస్తున్నారు. అనేక మంది నేతలు, జర్నలిస్టులు, సామాజిక సంఘాల ప్రతినిధులు పాల్గొని అంబేద్కర్ సేవలను స్మరించారు.
కొంతకాలంగా విజయవంతంగా కొనసాగిస్తారు. అది దానికి మేము వారికి మొట్టమొదటిసారిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దానికి ఈరోజు మమ్మల్ని national human rights council NGO అనేటువంటి ఒక మా ఎన్జిఓ ఆర్గనైజేషన్ గుర్తించి వాళ్ళు మాకు ఆహ్వానించి మమ్మలను ఆర్గనైజేషన్ ద్వారా నన్ను తర్వాత మా సభ్యులను అందరూ ఆహ్వానించి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి మేము అందరికీ నేను నమస్కారం చేస్తున్నా. ముఖ్యంగా మనం మాట్లాడుకునేది ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనము తెలుసుకోవాలనుకుంటే చాలా వేదికలు ఉన్నాయి, చాలా వేదికలలో మాట్లాడతాం, అంతా జరుగుతుంది. కానీ దాన్ని మనకు భారత రాజ్యాంగం ప్రకారం మనకు సమానత్వం, అస్పృశ్యత నివారణ, కుల బహిష్కరణ, చాలా సమస్యలు చాలా విధంగా ఉండే అవిటిని బాబాసాహెబ్ అంబేద్కర్ అవిటిని తట్టుకొని అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఈ రకంగా మనం హాయిగా ఉన్నాం. కానీ ఆయన వారి సందర్భంలో అప్పుడు చాలా బాధలు అనుభవించి ఆ బాధల నుంచి వెళ్ళేటువంటి వచ్చినటువంటి వ్యక్తే మహానుభావుడు అంబేద్కర్ గారు. వారికి అసలు సమాజానికి ఏం అవసరం, భవిష్యత్తులో సమాజానికి ఏం అవసరం, మన సమాజానికి మనం ఏం అందియాలి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆలోచన చేసినప్పుడు వారు ఒక రాజ్యాంగ పరిషత్తు నిర్మించినప్పుడు దానికి వారిని మనకు రాజ్యాంగ పరిషత్తు డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా వేసినప్పుడు అప్పుడు వారు ప్రపంచ దేశాలన్నీ పర్యటించి అసలు ఎక్కడ ఏ దేశంలో ఏ పరిస్థితి ఉంది, ఏ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది, ఎక్కడ రాజ వ్యవస్థ ఉంది, ఎక్కడ ఏది ఉన్నదని చెప్పి దేశాలన్నీ అవకాశం బట్టి తిరిగి అవన్నీ చూసి మనకు ఏ రాజ్యాంగం అయితే అంటే భవిష్యత్తులో ఎలాంటి ఒక వన్ సైడ్ ఒకసారి రాజ్యాంగం అనేది అందరికీ సమాన హక్కులు ఉండాలనే దాంతో మరి బాగా కష్టపడి ముఖ్యంగా ఏంటంటే స్వేచ్ఛ, మనకు ఇక్కడ మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉన్నది అంటే మనకు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులే. భారత రాజ్యాంగంలో చాలా హక్కులు కల్పించారు. ముఖ్యంగా చిన్న రాష్ట్రాలు విభజన అనే దాని మీద అప్పుడే ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే దేశము పెరిగిన కొద్దీ, జనాభా పెరిగిన కొద్దీ ఎక్కడైనా ఒక ప్రాంతం స్వతంత్రత కోరుకున్నప్పుడు వాళ్లకు ఖచ్చితంగా విభజించవలసి వస్తుంది అని అప్పుడు ఆకాలు అప్పుడే ఆలోచించి మనకు ఆర్టికల్ 3 పెట్టడం జరిగింది. దాని ప్రకారమే మనం మన తెలంగాణను సాధించుకోవడం జరిగింది. దాంతోపాటు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు వారి అనుగ్రహంతో జరిగింది. ముఖ్యంగా మనము ఈరోజు ఈ స్వేచ్ఛ అనుభవిస్తున్నటువంటి వారి కార్యక్రమమే. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు అందరికీ మేము ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. ఏ కార్యక్రమానికి పిలిచినా మేము తప్పకుండా మా National Human Rights Council NGO organisation ఎప్పుడు వెంట ఉంటుంది. మేము ఇక్కడ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా శాఖలు ఉన్నాయి. మా రెండు రాష్ట్రాలలో మేము కొనసాగుతున్నాం. ఎక్కడున్నా మాకు ఇక్కడ ఏ ఏ జిల్లాలో ఉన్నది సమాచారం ఇచ్చినా కూడా మా సభ్యులందరూ పోయి పాల్గొని ఈ యొక్క అంబేద్కర్ గారి సంస్మరణ మనన కొరకు ఎల్లవేళలా మేము అందరం ఉంటాం. మమ్మల్ని పిలిచినటువంటి మీ యొక్క ఈ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి బాధ్యులను, సభ్యులను అందరికీ కృతజ్ఞతలు. మా సభ్యులు కూడా సమయ పాలన పాటించి సమయం మీద వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.